tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరం నందు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు శ్రీరామనామ సంకీర్తనను ఆలపించారు. ఈ సందర్భంగా రాముల వారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా భాస్కర్ రెడ్డి దంపతులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా రాములవారి చిత్రపటానికి పూజలను నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా భాస్కర్ రెడ్డి దంపతులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు చిన్నబ్బ మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయటం వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్నబ్బ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీధిలో రాములవారి గుడి కాడ 40 సంవత్సరాలుగా భజన చేస్తా ఉన్నాం. మునికృష్ణయ్య, నేను చిన్నప్ప, వెంకటనారాయణ, మేము ఇంకా 5-6 మంది ఉన్నాము. ఇప్పుడు 46 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఒక రోజు కూడా తప్పలేదు. ఈ నెలంతా చేస్తాము. మళ్ళీ శ్రీరామనవమికి 11 రోజులు చేస్తున్నాము. ప్రతి శనివారము సాయంత్రం భజన ఉంటుంది. ఈ నెలంతా తెల్లవారుతూ భజన ఉంటుంది. 5 గంటలకు స్టార్ట్ చేస్తే 7:30 8 దాకా చేస్తూ ఉన్నాము. మేము మా గ్రూప్ ఒక 5-6 మంది ఉన్నాము. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కోరాల జరగాలని కోరుకుంటున్నాము. ప్రతి భక్తులు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు. ఈ భజన చూస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మంచి కలగాలని కోరుకుంటున్నాము. సో చేస్తే పుణ్యం వస్తుంది ప్రతి ఒక్కరికి.
దేవతలందరూ దిగి వస్తారు.
దేవతలు అందరూ దిగి వస్తారు.
అందరు కింద.